Mudragada Padmanabam గారు ఈవేళ చెలో అమరావతి అని, చెలో ఈస్ట్ గోదావరి అని, చెలో andhrapradesh అన్నది చాలాసార్లు ఇచ్చాడు ఆయన. ఆయన 30 సంవత్సరాలు రాజకీయం చేశాడు. ఆయన 30 సంవత్సరాల్లోని కూడా కాపుల కోసం 30 జీవో తేవడం జరిగింది. అందులో మేము ఒప్పుకున్నాం. ఆ 30 జీవో కూడా అది ఉపకారం పడలేదు మనకి, ఎందుకంటే దానిలో క్లారిటీ లేదు. ఆ జీవోలో కూడా మరి గవర్నమెంట్కి వెళ్ళినప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఓ 40 లక్షలు సర్వేకి ఇవ్వాలని చెప్పి అడిగితే 40 లక్షలు కూడా అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఇవ్వలేదు. దాన్ని ఉపకారం లేకుండా పోయింది. మేము మీ అందరం తెలుగుదేశం అందరం కలిసి ముఖ్యమంత్రి గారు అడిగినప్పుడు నేను హామీ ఇస్తానని చెప్పి పాదయాత్రలు రావటం, హామీ ఇవ్వటం, ఒక కమిషన్ ఏర్పాటు చేయటం, కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. జరిగిన తర్వాత కార్పొరేషన్కి సంబంధించి ఇలా ఎడ్యుకేషన్ విషయంలో కానీ, లోన్ విషయంలో కానీ, ఇతర దేశాలు చదివించడంలో కానీ మేము అన్ని తెలిసిన విషయాలు జరుగుతున్నాయి. కమిషన్ కూడా మంజునాథ్ గారు కమిషన్ వేశారు, మెంబర్స్ని వేశారు, దానికి డబ్బులు అలర్ట్ చేశారు, ఆఫీస్ అలర్ట్ చేశారు. చేసి ఇవాళ రాష్ట్రం అంతా కూడా అన్ని జిల్లాల్లో 13 జిల్లాలు కూడా మంజునాథ్ గారు తిరిగారు. ఆయనకు కావాల్సిన సమాచారం ప్రభుత్వం సర్వే, పల్స్ సర్వే ద్వారా ఇవ్వడం జరిగింది. ఆయన తొందరలో ఇస్తానని చెప్పి ఆయన కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఈ పరిస్థితిలో Mudragada Padmanabam గారు ఏంటంటే ఇది ఎలాగైనా చంద్రబాబు నాయుడు గారు కాపులు బీసీలో చేర్చే ప్రక్రియను పూర్తి చేస్తాడు చంద్రబాబు నాయుడు గారు అని Mudragada Padmanabam గారికి తెలుసు. అందుకే పదే పదే ఏదో నేను చెప్తే జరిగిందని చెప్పించిన కోసం ఈ కార్యక్రమం జరుగుతున్నారు తప్పించి రెండోది ఏమి కాదు. Mudragada Padmanabam గారు చెప్తే పని అవ్వదు, ఎందుకంటే ఆయన 30 సంవత్సరాలు అవ్వలేదు, ఇప్పుడు కూడా అవ్వదు. ఏదో మా రిక్వెస్ట్, అలాగే ముఖ్యమంత్రి గారు ఆయన ఖచ్చితంగా కాపులకి నేను చేయాలన్న ఒక సంకల్పం ఆయన ఉన్నది. అందుకే తొందరగా పూర్తి చేయడానికి ఆయన ప్రయత్నాలు చేస్తున్నాడు, పదే పదే చెప్తున్నాడు, క్యాబినెట్లో చెప్తున్నాడు, తొందరగా అవుతుంది. దాన్ని మనం దాన్ని ప్రాసెస్ అంతా కూడా కరెక్ట్గా జరగాలి. ప్రాసెస్ కరెక్ట్గా జరగకపోతే ఇబ్బందులు పడతామనే ఉద్దేశంతో చేస్తున్నాడు. అలాగే బీసీలు కూడా ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పాం. ఈ బీసీలతో కూడా మాట్లాడుతున్నారు. అన్ని క్లియర్గా తొందరలో చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇదంతా రాజకీయ డ్రామా. ఎందుకంటే ఆయన ఎటు పరిస్థితుల్లోనే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేస్తున్నాడని అదేదో నేను అనిపించుకోవాలని ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నాడు, ఏమీ కాదు. పాదయాత్ర కూడా ఆయన పాదయాత్ర చేస్తాడు, పర్మిషన్ అడగడు. పర్మిషన్ లేకుండా పాదయాత్ర ఎలా చేస్తాడు, చేయడు కదా. పర్మిషన్ అడగడు, రూట్ మ్యాప్ ఇస్తాడు. రూట్ మ్యాప్ పర్మిషన్ లేకుండా రూట్ మ్యాప్ ఇచ్చి ఎలా చేస్తాడు, ఇవన్నీ ఆయనకి తెలుసు. పాదయాత్ర జరగదు, ఆయన రూట్ మ్యాప్ ఇవ్వడానికి ఇలా పత్రికలో చెప్పడానికి మీ చేత మమ్మల్ని అడిగించుకోవడానికి పదే పదే జరుగుతుంది. అంత పర్మిషన్ పెడితే పర్మిషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పాను నేను. పర్మిషన్ పెడితే పర్మిషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పాను.